పెహల్గాంలో హిందువులపై ఉగ్రమూకల దాడిని ఖండిస్తూ భాజపా గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింగారావు ఆధ్వర్యంలో కూర్మన్నపాలెం కూడలిలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యాటక ప్రదేశంలో హిందువులనే టార్గెట్ చేస్తూ ఇరవై ఆరు మంది ప్రాణాలను తీసేశారని ఇది క్షమించరాని ఘటనగా పేర్కొన్నారు. ఉగ్రమూకలను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ కు తగిన గుణపాఠం చెప్పాల్సిన సమయం దగ్గరలోనే ఉందన్నారు. ప్రధాని మోదీ నాయకత్వంలో భారత్ ఎదుగుదలను చూసి ఓర్వలేని పాక్ ఉగ్రవాదులు హిందువులనే లక్ష్యంగా చేసుకుని మారణ హోమానికి పాల్పడ్డాయని దీనిని యావత్ భారత్తో పాటు ఇతర దేశాలు సైతం ఖండిస్తున్నాయని తెలిపారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు అశోక్, బొండా ఎల్లాజీరావు, శ్రీనివాసమూర్తి, నాగేశ్వరరావు, దువ్వాడ traffic C I Venkatrao, law and order S I Srinivasarao, Venna Sriramamurthy తదితరులు పాల్గొన్నారు.
ముద్ర మూకలను, ఉగ్రమూకలను ఎట్టి పరిస్థితులని వదిలిపెట్టకూడదు. ఇది హిందువులకు సంబంధించినటువంటి అంశం.
అవుతుందా? మైక్ లేదు. వద్దులే, తీ మామూలు తీసి.
అందరూ కూడా ఐక్యంగా దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి కేంద్రంలో ప్రధాని మోడీ గారు దీని మీద అత్యంత మరి బాధ్యతగా తీసుకుని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టేది లేదు, వాళ్ళకి శిక్ష పడేలా చూస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దానికి సంఘీభావంగా మనందరం కూడా మరి నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మరి ఈ సంఘటనలో చనిపోయినటువంటి ఇరవై ఆరు మందికి మరి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన ప్రాంతానికి చెందినటువంటి చంద్రమౌళి గారికి మరి ఈ రోజు అంతిమ క్రియలు జరిగినటువంటి సంఘటన మీ అందరికీ తెలుసు. దానికి మరి మంత్రివర్యులు మన సత్యకుమార్ యాదవ్ గారు కూడా వచ్చి ఉన్నారు. కాబట్టి ఈ రకంగా వాళ్ళకి ఆత్మస్థైర్యం కోల్పోకుండా మనందరం కూడా ఇటువంటి కార్యక్రమాల ద్వారా వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియ.
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో మొన్న మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకి తీవ్రవాదులు, ఉగ్రవాదులు అమాయక పర్యాటకుల్ని ఇరవై ఎనిమిది మందిని అత్యంత కిరాతకంగా పాయింట్ బ్లాక్ లో గన్ పెట్టి వాళ్ళ హిందువులను తేల్చిన తర్వాత వాళ్ళ ఐడి కార్డులు అవి అడిగి హిందువులను తెలిసిన తర్వాత అత్యంత కిరాతకంగా కాల్చి చంపారు. చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. అక్కడ జమ్మూ కాశ్మీర్లో కూడా పర్యాటకం పెరుగుతుంది. ఎంతో మంది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎంతో మంది గైడ్స్ కి ఉపాధి కలుగుతుంది. మినీ స్విట్జర్లాండ్ గా పేరుగాంచినటువంటి పహల్గామ్లో ఇటువంటి చర్య చేస్తే ఎవరు పర్యాటకులు భయపడి రారని, భారతదేశాన్ని ఆర్థికంగా చితికిలు పడేలా చేయాలని ఎంతో మంది మరి ముఖ్యంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు దీనికి ఎన్నో నెలలుగా యోచన చేసి స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఉగ్రవాదులతో కలిసి ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పార్టీలకు, ప్రాంతాలకు, కులమతాలకు అతీతంగా ప్రతి భారతీయుడు, నూట నలభై కోట్ల భారతీయులందరూ కూడా దీన్ని కఠినంగా తీసుకోవాలి, దీన్ని వ్యతిరేకించాలి. అందులో భాగంగా ఈరోజు కూర్మన్నపాలెం జంక్షన్ లో కొవ్వొత్తుల ర్యాలీ ప్రారంభించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు విదేశీ పర్యటనలో ఉండి హుటాహుటిన భారతదేశానికి వచ్చి పలు సమావేశాలు నిర్వహించి ఎవరైతే ఉగ్రవాదులు మన హిందూ భారతీయుల ప్రాణాలు తీశారో వారు ప్రపంచంలో ఎక్కడున్నా సరే వెంటాడి వేటాడి అత్యంత దారుణంగా వాళ్ళకి శిక్ష విధిస్తామని, మట్టి కరిపిస్తామని వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అవసరమైతే మరో సర్జికల్ స్ట్రైక్ అంతకు మించి చేసి పాకిస్తాన్, ముఖ్యంగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఉగ్రవాద సంస్థలకు పాకిస్తానే మూలం, అక్కడ పెంచి పోషిస్తుంది. పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పిఓకేని కూడా, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా ఖచ్చితంగా మనం సొంతం చేసుకోవాలి. కొంతమంది భారతదేశంలో ఉన్న ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ఒక ఎమ్మెల్యే కూడా అంటాడు ఇది సబబేనని. ఇది చాలా దుర్మార్గం. అటువంటి వారిని కఠినంగా శిక్షించాలి. వారి.